నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇంకా నేనైతే దేవుడి గదిలోకి అయితే వచ్చాను. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. దేవుడి పూజ అయిపోయినాక ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ అయితే వంట ఉంటుంది. ఇంకా వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే మరి.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సహ్యాద్రచంద్రికే మాం.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట చేయడానికి అయితే వంటగదిలోకి వచ్చాను. ముందుగా అయితే కరెంట్ ప్రాబ్లం ఉంటుంది కదా ఒక్కోసారి, అందుకని పప్పులు అయితే మిక్సీ పడుతున్నాను. ఇంకా పిండిలు తడపాలి, ఇంకా చాలా ఉంది పని అయితే. ఇంకొకటి అయితే నిమ్మలంగా స్లోగా అయితే చేసుకుంటాను, మరీ స్లో అని కాదు, ఇంకా జాగ్రత్త పనులన్నీ చేసుకుంటాను. అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా గందరగోళం ఉంది ఇదంతా కూడా. ఫస్ట్ ఇవన్నీ పక్క పెట్టేసుకొని ఇదంతా క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేసేస్తా. ఇంకా పిండిలన్నీ కూడా తడిపేస్తాను కదా, ఇంకా వంట ఫాస్ట్ ఫాస్ట్ అయితే. నాకు బాగా అలవాటు పండగలప్పుడు ముందే అన్నీ కట్ చేసి పెట్టుకోవడం. ఇలా చేస్తే మాత్రం తొందరగా వంట అయిపోతుంది, ఎక్కువ రిస్క్ కూడా అనిపిస్తుంది. మనం వంట చేసుకుంటూ కట్ చేసుకుంటూ చేస్తాం అనుకోండి, రిస్క్ అనిపిస్తుంది. అంటే కొంతమందికి అలా అలవాటు ఉంటుంది. నాకైతే ఇలా అనిపిస్తుంది, ముందే అన్ని కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఫాస్ట్గా వంట అయిపోతుంది. సో నేనైతే అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. పిండి కూడా తడిపేసాను కదా, ఇవన్నీ పక్క పెట్టేసి అన్నీ క్లీన్ చేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే, ఇంకా అన్ని కట్ చేసుకున్నా, అన్ని పిండిలు అయితే తడిపేసి పెట్టుకున్నా రెడీగా. ఒక మిర్చి బజ్జీ వేయడానికైతే అందులో ఇంకా స్టవ్ పెడతా. ఎప్పుడు కూడా ఉట్టిగా చేయబుద్ధి కాదు మిర్చి బజ్జీ ప్లెయిన్గా, అందుకే దీనికి జీలకర్ర కొంచెం నువ్వులు అయితే వేయించుతున్నా, చింతపండు నానబెట్టిన, మంచి టేస్ట్ కూడా ఉంటుంది తినేటప్పుడు. సో ఇంకా ఇవైతే వేయించుతున్నా, ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. మటన్ చికెన్ అయితే వండేస్తున్నా ఫస్ట్. ఇంకా ఉల్లిగడ్డ అయితే పోపేస్తున్నా మటన్ చికెన్కి. మటన్ అయితే పొయ్యి మీద వేసిన, మటన్ కూడా అవుతుంది, మంచిగా నూనె మగ్గుతుంది. ఇంకా చికెన్ కూడా పొయ్యి మీద వేసిన. ఇది అది కారం మగ్గే వరకు ఒక 5 మినిట్స్ అట్లా రెస్ట్ ఇద్దాం దానికి. ఇది కూడా నూనెలో మగ్గని మటన్. చికెన్ అయితే ఉడుకుతుంది, కొత్తిమీర వేసిన, కొద్దిగా కాగానే గరం మసాలా వేస్తే పని అయిపోతుంది చికెన్ అయితే. అయితే గరం మసాలా వేస్తున్నా, చికెన్ అయితే అయింది. బ్రెయిన్ తెచ్చాము, బ్రెయిన్ అయితే ఉడుకుతుంది మంచిగా నీళ్ళలో. మటన్ అయితే అవుతుంది. ఇంకా మటన్ టైం పడుతుంది కదా.
బ్రెయిన్ అయితే వండుతున్నా, బ్రెయిన్ అవుతుంది. ఫైనల్కి వచ్చేసింది బ్రెయిన్ కూడా. గరం మసాలా ఆల్రెడీ ముందే వేసేసాను. ఇంకా మటన్ అయితే అయ్యింది. మీలో బ్రెయిన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఈ బ్రెయిన్ అయితే. అయితే మటన్ అయ్యింది, గరం మసాలా అవన్నీ వేసేసిన. ఇంకా నెక్స్ట్ పిండి వంటలు చేయడమే. వడ అయితే అవుతుంది. మిర్చి అయితే రెడీ అవుతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి వేయాలి. ఇంకా ఆలుగడ్డ బజ్జీలు అయితే అవుతున్నాయి. మిర్చి అయితే అయిపోయింది. ఆలుగడ్డ బజ్జీ కూడా అయిపోయింది. ఓకే, పూరీలు అయితే అవుతున్నాయి. ఇంకా అన్ని పిండి వంటలు అన్నీ అయితే అయిపోయినాయి కదా. నెక్స్ట్ అయితే పూరి చేస్తున్నా. పూరీలు అయితే అవుతున్నాయి. పెద్ద కన్నా అయితే పూరీలు కాలుస్తుండు. బగారన్నం అయితే అవుతుంది. ఇక్కడ టమాటా చారు అయితే మసులుతుంది. ఇప్పుడైతే రెండు అయితే ఫైనల్గా అయితే నిలబడి చేస్తున్నా. ఇక అన్ని వంటలు ఇంకా నిలబడి చేయాలంటే ఇంకా చేత కాదు కదా, అందుకంటే పండగ పని ఎక్కువ ఉంటుంది కదా మనందరికీ. సో ఇంకైతే అన్ని వంటలు అయితే కింద కూర్చొని చేసిన. ఇప్పుడు కొద్దిగా రిలాక్స్ అయితే ఇంకా ఫైనల్గా రైస్ ఇంకా టమాటా చారు అయితే చేస్తున్నా. ఇంకా ఓకే, ఫైనల్గా అయితే వంటలన్నీ రెడీ అయిపోయాయి. Brain curry, chicken, mutton, ఆలు బజ్జీ, మిర్చి, మిరపగారెలు, పూరి, ఫైనల్గా బగారా, ఇంకా టమాటా చారు. వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మామయ్యకి, అత్తమ్మకి, ఇంకా నేను నాన్నకు కూడా ఈరోజు నైవేద్యం పెట్టుకుంటాను. ఎందుకు నాన్నదైతే సెంటిమెంట్ చాలా, పెట్టుకోవచ్చో పెట్టుకోవద్దో తెలియదు, కానీ నేనైతే అది చేస్తాను. ఎందుకంటే నాన్న అలా చూసుకునేవాడు నన్ను. నిజంగా నాన్న ప్రేమ నుంచి ఇంకా తండ్రికి బిడ్డకి చాలా ఎఫెక్షన్ ఉంటుంది కదా, అది నిజమే కదా. ఆ ఎఫెక్షన్ అయితే నాన్న దగ్గర నేను పొందాను. ఇంకా ఆ మర్చిపోవద్దు అని అనుకోవడానికి అప్పుడప్పుడు ఇలా నాన్నకు పండుగలప్పుడు నైవేద్యం పెడుతూ ఉంటాను నా సాటిస్ఫాక్షన్ కోసం. అంతే, తప్పుగా భావించకండి ఆ విషయాన్ని ఎవ్వరు కూడా, దయచేసి ప్లీజ్. ఇంకా మామయ్యకు, అత్తమ్మకు, నాన్నమ్మకైతే నైవేద్యాలు పెట్టేస్తాను. అన్ని వంటలు అయితే అయినాయి. ఇంకా మామయ్యకు, అత్తమ్మకి, నాన్నకైతే నైవేద్యం అయితే ఎక్కిస్తున్నా.
ఇలా అయితే మేము ఇక్కడ నైవేద్యాలు పెడతాము దసరా రోజు, సంక్రాంతి రోజు. ఇక్కడ ఆనవాయితీ ఇటు మా సైడ్ అయితే. ఇంకా అందరి సైడ్ ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ భువనగిరి హైదరాబాద్ సిస్టంలో అయితే పండుగలకు ఇలా పెడతాం. అంటే అందరూ పెట్టరు, కొంతమందికి ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఇలా పెడుతూ ఉంటారు. సో మాకైతే ఈ ఆనవాయితీ ఉంది ఇలా పెట్టడం. ఇంకా నేనైతే పెడుతున్నాను. కొంచెం గంత.
ఫోన్ తీసి.
రెడీ అయినాం, ఇంకా గుడికి అయితే బయలుదేరుతాం. జమ్మి చెట్టు దగ్గర దర్శనం చేసుకొని జమ్మాకు తీసుకొని అందరికైతే విష్ చేస్తాం కదా.
కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు దసరా శుభాకాంక్షలు. రావణాసురుని దహన అనంతరమైన కార్యక్రమాలు జరిగాయి ఇక్కడ. మరి భక్తులందరూ కూడా
అండజవాహను కొనియాడరే, పాండవ వరదాయని పాడరే. అండజవాహను కొనియాడరే, కొండల రాయనినే తోరరే.
వాళ్ళు ఇక్కడికి విచ్చేశారు. మరి ఈ టెంపుల్ గురించి ప్రఖ్యాతిగాంచినటువంటి మందిరం అని తెలుసుకొని ఇక్కడ వాళ్ళు, వాళ్ళ కోసం మనం కాసేపు మాట్లాడదాం. నమస్తే అండి, నేను బండారు పుష్పలత, చైర్మన్ గారి చిన్న కోడల్ని. ఇక్కడ బండారు యాదగిరి గారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ దాతల సహకారంతో నిర్మించబడింది. వ్యవస్థాపకులు చైర్మన్ తానే ఇక్కడ ఉన్నారు. వారి సతీమణి కమలమ్మ గారు, వారి యొక్క సంకల్పంతోనే ఇక్కడ ఈ మందిరాన్ని నిర్మించడం జరిగింది. వారి కూతురు స్వర్గస్థురాలైనందువలన ఆమె సాయినాథుని యొక్క భక్తురాలు కాబట్టి ఆ పేరిట రాగపూజిత దత్త షిరిడి సాయి మందిరం అని నామకరణం చేసి పెద్ద పెద్ద యోగులను, యోగి పుంగవులను ఇక్కడికి తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించి నల్లరాతి సాయిబాబాను ఇక్కడ నిలబెట్టడం జరిగింది. నల్లరాతి సాయిబాబా మన భారతదేశంలోనే ఇది రెండవ విగ్రహము. మరి దక్షిణ భారతదేశంలో కొలువై ఉన్నటువంటి నల్లరాతి సాయినాథుని దర్శనం చేసుకుంటే పాపాలన్నీ హరించి ఏ కోరికలు కోరుకున్నా కానీ ఇక్కడ నెరవేరుతుంది. చూస్తున్నారు కదా, మరి ప్రతి దసరాకి ఇలాగే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇందాకే మనం సంగీత కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే బ్రహ్మకుమారి సమాజం వారు అక్కడ అమ్మవారిని నిలబెట్టారు. ఇలాంటి కార్యక్రమాలతో ఇక్కడ ప్రతి దసరా కొనసాగుతూ ఉంటుంది. మరి 9 మంది ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ప్రతి బేస్తవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి గురు పౌర్ణమి రోజు కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఇష్టమైనటువంటి వాళ్ళు వచ్చి దాతలు వారి ప్రకారంగా వారు ఇక్కడ దానం చేస్తూ ఉంటారు. ఈనాటి ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి కూడా ఎంతో మంది దీని వెనుక సహాయ సహకారాలు అందించారు. ఈ గుడి ఇలాగే ప్రఖ్యాతిగాంచి మన ఇక్కడ చూస్తూ ఉంటే అక్కడ లోపల సాయినాథుడు కొలువై ఉన్నాడు. ఆ పక్కనే ధుని ఉంటుంది, ధుని ఉంటుంది. ముందు వైపు సాయినాథుడికి ముందు వైపున ఉన్నటువంటి ఆ దత్తాత్రేయ స్వామి, అవధూత చింతన శ్రీ గురు దత్తాత్రేయ స్వామి ఉంటారు. వారి పక్కనే మన పంచముఖ ఆంజనేయ స్వామి వారు కొలువై ఉంటారు. ఇక్కడ ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతన కలిగిన ఈ ప్రదేశాన్ని దర్శించుకుంటే పాపాలన్నీ తొలగిపోయి శుభాలు కలిగి అందరికీ ఆయురారోగ్యాలు పెరిగి అష్ట ఐశ్వర్యములు కలిగి ఉంటారని కోరుతూ thank you Bujji Kishan channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, ఇంకా చాలా చిన్న పాప, ఏ ఇయర్స్ 2.5 ఇయర్స్ ఉన్న పాప. వీరికైతే నిజంగా తల్లిదండ్రుల పాదాలకు నమస్కారాలు చెప్పాలి. 2.5 ఉన్న పాపకి మరి.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
నువ్వేలేని నేనే లేను, నువ్వు నేను వేరే కాము, నాలో నేను నువ్వే నాన్నా. ఓ తల్లి నీ కేరింతలు ఎన్నడు నా ఎద కదిపాయో, బతుకంటే ఎంతటి తీపో అప్పుడే తెలిసింది. రోజు నువ్వు నవ్వుతూ ఉంటే అన్నంతో పని లేదమ్మా, ఒక్క పూట అలిగావంటే ఆకలి నాకు కాదమ్మా, అందరికీ.